Hi friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో వీరందరూ ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి మనకు అప్డేట్ అయితే వచ్చింది. అయినప్పటికీ రేషన్ కార్డులు ఉన్నా కానీ ఇలాంటి రేషన్ కార్డులు మాత్రమే ఈకేవైసీ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. మీకు ఈకేవైసీ అయిందా లేదా అనేది మీరు మీ మొక్క మొబైల్లోనే క్లారిటీగా చెక్ చేసుకోవచ్చు. ఎలా చెక్ చేసుకోవచ్చు ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే మనకు ఇది చెక్ చేసుకోవడానికి డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తున్నానండి. సో ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి మీరు ఎలా చెక్ చేసుకోవాలంటే అనేది మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఇక వివరాలు అనేది తెలియజేస్తాను. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో వీరందరూ ఈకేవైసీ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఈ రేషన్ కార్డులకు మాత్రమే ఈకేవైసీ ఉండాలి. సో ఆ రేషన్ కార్డులు ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. రేషన్ కార్డులు ఉన్న వారి యొక్క పేర్లు అనేవి మనం ఏదైతే ప్రతి నెల రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి వేలి ముద్రలు వేసి రేషన్ తీసుకుంటున్నామో అక్కడికి వెళ్ళి మన పేరు వచ్చిందా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి. వారి దగ్గర ప్రతి ఒక్క రేషన్ కార్డు డీలర్ దగ్గర మనకు ఒక్కొక్క లిస్ట్ అనేది వచ్చిందండి. ఆ లిస్ట్ ప్రకారం వాళ్ళు ఎవరి పేర్లు అయితే ఉన్నాయో వారికి ఫోన్లు చేసి మరీ పిలుస్తున్నారు. మీ యొక్క ఈకేవైసీ కాలేదు, తప్పనిసరిగా రండి మీరు చేసుకోండి అని చెప్పేసి మీ యొక్క పేరు ఉందో లేదో ఫస్ట్ మీరు రేషన్ షాప్ దగ్గర డీలర్ దగ్గర కూడా వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఉంటే కనుక ఈకేవైసీ వాళ్ళే చేస్తారు. ఒకవేళ లేనట్లయితే కనుక మీకు ఈకేవైసీ అవసరం లేదు. అలాగే మనకు ఈకేవైసీ అయిందా లేదా అనేది మీరు మనం ఎలా చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ఆ లింక్ పైన క్లిక్ చేసి కూడా మీరు చెక్ చేసుకుంటే కనుక మనకు గూగుల్లో మనకు తెలంగాణ తెలంగాణ మనకు సివిల్ సప్లైమెంట్ అని చెప్పేసి మనకు అది టైప్ చేసి మనం ఏంటంటే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకేంటంటే మన యొక్క రేషన్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసేసామనుకోండి. సో మనకు సబ్మిట్ అనేది వస్తుంది. సబ్మిట్ చేస్తే కనుక మనకు ఈకేవైసీ లేదా అయిందా లేదా అనేది చూపిస్తుంది. సో దీన్ని బట్టి మనం ఏంటంటే మనం నిర్ణయం చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనకు ఈకేవైసీ అయిందా లేదా అనేది. ఒకవేళ మీకు ఈజీ ప్రాసెస్ కావాలంటే రేషన్ షాప్ డీలర్ దగ్గరికి వెళ్ళి మీకు ఈకేవైసీ అయిందా లేదంటే అక్కడ కూడా చెక్ చేసుకోవచ్చండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.